అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే అది గోప్యంగా ఉంచబడుతుంది. మీరు గనక కాల్ చేసినప్పుడు మేము లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మేమే మీకు కాల్ చేసి మీకున్న సమస్యను అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగం ఆగస్ట్ మంగళవారం భౌమవాసరః పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు. తిథి శుక్లనవమి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, తదుపరి దశమి. నక్షత్రం విశాఖ ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, తదుపరి అనురాధ. శుభ సమయం అంటూ ఏమీ లేవు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పది గంటల ఒక్క నిమిషం నుండి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. Thank you. నేను మీ chinni Kolluru.